శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. క్రోధినామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు. కృతికా నక్షత్ర 3 పాదములు, రోహిణి నక్షత్ర 4 పాదములు, మృగశిర నక్షత్ర 2 పాదములు కలిపితే వృషభ రాశి. అయితే ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఆదాయము 2, వ్యయము 8, రాజపూజ్యత 7, అగౌరవము 3. ఈ క్రోధినామ సంవత్సరమునందు వృషభ రాశి వారికి గ్రహ సంచారము పరిశీలిస్తే గురువు జన్మస్థానమునందు సంచరించుట, శని దశమ స్థానమునందు సంచరించుట, రాహువు లాభస్థానమునందు సంచరించుట మరియు కేతువు పంచమ స్థానమునందు సంచరించుట వలన వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో మిశ్రమమైనటువంటి ఫలితాలనేటివి కనిపిస్తున్నాయి. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహ ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట జరుగుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవితానందములు, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహము, స్త్రీ మూలకంగా లాభము, అన్యస్త్రీ లాభములు, విలువైన వస్తువులు కొనుట, కొన్ని విషయాలలో అపనిందలు అపవాదములు ఎదుర్కొనవలసి వచ్చును. ఆకస్మిక నిర్ణయాల వల్ల బుద్ధి చాంచల్యము, తేజోనాశనము, ఇతరుల వల్ల మోసపోవుట, ఆందోళన, ధన నష్టము, బంధుజనుల వలన దుఃఖము, మాతృవంశ సూతకములు, వాహన ప్రమాదములు తప్పవు. విదేశీ ప్రయాణాలున్న వారికి అనుకూలత, త్వరగా వీసా లభిస్తుంది. నూతన వ్యాధులు, భయాందోళన కలిగించు సంఘటనలు, ప్రయాణములందు ఆరోగ్య భంగములు, అలసట, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగములు, ఆపరేషను జరుగుట, వృధాగా కాలక్షేపము చేయుట, మనో దుఃఖములు, సోదర మూలకంగా విరోధాలు, నేత్రములకు సంబంధించి ఉదరములకు సంబంధించి వ్యాధులు, మిత్ర విరోధాలు కలుగును. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు తప్పక జరుగుతాయి. అయితే ఈ సంవత్సరము ఉద్యోగులకు యోగకారక గ్రహాల వల్ల విదేశాలలో ఉద్యోగాదులు చేస్తున్న వారికి మంచి యోగముగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నములు చేసేవారికి కూడా మంచి ఫలితాలు పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు తప్పవు. అధికారుల వల్ల ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి రావచ్చును.
నిరుద్యోగులకు ఈ సంవత్సరము కొంత ఆశాజనకంగా కనిపిస్తుంది. అన్ని రంగాల ఉద్యోగులకు గృహపరంగా మార్పులు సంభవించబోతున్నాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. ప్రజలలోనూ అధిష్టాన వర్గములోనూ గౌరవం అనేది పొందుతారు. కనీసమైనటువంటి పదవులు లభించును. ఉన్నత పదవులు కూడా లభించే అవకాశం ఉంది. ప్రజలలో మంచి గుర్తింపు కలుగుతుంది. ధనము మాత్రము మంచినీళ్ళ వలె ఖర్చు అవుతుంది. ఎన్నికలలో విజయము సాధిస్తారు. అయితే మీతో తిరిగిన వారే మీకు అన్యాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారులకు బాగుంటుంది. హోల్సేల్ రంగంలోని వారికి, రీటైల్ రంగంలో ఉన్న వారికి బాగా అనుకూలించే అవకాశం ఉంది. నూతన వ్యాపారాలనేటివి ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారాలకు మాత్రము నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సరుకులు నిల్వ చేసే వారికి పట్టిందల్లా బంగారమా అనున్నట్లు ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతంత మాత్రంగా ఉంటుంది. బిల్డర్సు, వివిధ కాంట్రాక్టుదారులకు అనుకూలమైనటువంటి కాలంగా ఉంది. నూతన కాంట్రాక్టులు లాభించే అవకాశము ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు సామాన్య ఫలితాలు, శ్రమకు తగ్గటువంటి ఫలితం అనేది ఉండదు. ఆశించినటువంటి మార్కులు కూడా పొందలేరు. బద్ధకము, చదువుపై శ్రద్ధ తగ్గిపోవడము, ఇతర వ్యాపకాలు, చెడు సహవాసాల వల్ల నష్టాలు, విదేశీ ప్రయాణాలు కలిసి వచ్చును. ఎంట్రన్స్ పరీక్షలు వ్రాసే వారికి కావలసిన సీట్లను పొందలేరు. క్రీడాకారులకు కొంత మేలు అనేది ఈ సంవత్సరము జరుగుతుంది. ఈ సంవత్సరము రైతులకు శని వలన రెండు పంటలు మంచి దిగుబడిని ఇస్తాయి. అయినా ఆశించినంత ఆదాయం అనేది రాదు. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట చేతికి అందినట్లే అంది చేజారిపోతుంది. రుణాలు తీర్చుకోలేకపోతారు. కౌలుదారులకు మరింత కష్టతరంగా కనిపిస్తుంది. ప్రభుత్వ సహాయాలు కూడా అందని పరిస్థితి. పౌల్ట్రీ వారికి కొంత మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య స్వల్పంగా అభిప్రాయ భేదాలు వచ్చినప్పటికీ కూడా వీరిదే పై చేయి అన్నట్టుగా ఉంటుంది. కొన్ని వస్తువులు చేజారిపోవును, పోగొట్టుకుంటారు. సంతానం వలన ఇబ్బందులు కలుగుతాయి. స్త్రీలకు గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు, కోర్టు వ్యవహారాలలో జయము, ఉద్యోగాలు చేస్తున్న వారికి అధికారుల వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చును. వివాహం కాని స్త్రీలకు వివాహము జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ ఫలితములు మిశ్రమంగా ఉన్నాయి. కొంతమందికి అనుకూలత, మరికొంతమందికి నిరుత్సాహము. ఎంత ప్రతిభ కనబరిచినప్పటికీ కూడా ఫలితం అనేది ఉండదు.
మీ శక్తి సామర్థ్యములు ఏమాత్రం కూడా పనిచేయవు. మీరు ఏ పని చేయాలని తలపెట్టినా చాలా శ్రమపడి విజయము సాధించడం అనేది జరుగుతుంది. కష్టం ఎక్కువ అనేది ఉంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరము చేయవలసినటువంటి శాంతులు మంగళ గురువార నియమాలు పాటించాలి. గురునికి జపము, దానము, హోమాలు చేయించుకోవాలి. శ్రీశైల క్షేత్ర దర్శనము చాలా మంచిది. మీ గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో అభిషేకాదులు చేయించుకోండి. శుభం భూయాత్.